పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సెప్టెంబరు 9వ తారీఖు. లూకా సువార్త 6వ అధ్యాయము 6వ వచనము నుండి 11వ వచనం వరకు. యేసు మరి యొక్క విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళి ఉపదేశింప ఆరంభించెను. అచట కుడి చేయి ఊచపోయినవాడు ఒకడుండెను. విశ్రాంతి దినమున స్వస్థపరచినచో యేసుపై నేరము మోపవచ్చునని ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు పొంచియుండిరి. వారి ఆలోచనలను గ్రహించిన యేసు ఊచచేయువానితో, లేచి మా మధ్యన నిలవబడుము అనెను. వాడు అట్లే లేచి నిలబడెను. ఆయన వారితో, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? జీవితమును రక్షించుట న్యాయమా, జీవితమును నాశనము చేయుట న్యాయమా అని మిమ్ము ప్రశ్నించుచున్నాను అని చుట్టుప్రక్కల కలియచూచి వానితో, నీ చేయి చాపుము అనెను. వాడు అటులనే చేయి చాచెను. వాని చేయి రెండవ చేతి వలె బాగుపడెను. అది చూచి వారు వెర్రి కోపముతో యేసును ఏమి చేయుదమా అని మంతనములు సలపసాగిరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.